హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ లైఫ్లో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈ పర్సన్ గురించి మీకు ఎలాంటి కొత్త విషయాలు తెలియజేయబోతున్నారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? సో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో మనం చూస్తాం, ఓకేనా? రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అయితే అవే తీసుకోండి ఫ్రెండ్స్. మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? Make promise, separation, spying, heart break, complaint, death, wish, possessiveness. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the డేకి వచ్చి టాక్సిసిటీ, ఓకేనా? మీరు చాలా మంది ఎవరో ఒక పర్సన్ చేతిలో చిక్కుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకేనా? వారి కంట్రోల్లోనే మీరు ఉంటున్నారనమాట, ఓకేనా? మీ జీవితాన్ని మీరు బయటకు తీసుకురావాలి అని మీరు చాలా ట్రై చేస్తున్నారు, కానీ మీ వల్ల కావడం లేదనమాట. అక్కడ ఉండాలి అంటే మీకు హార్ట్ బ్రేక్ మాత్రమే మిగులుతుందన్నమాట, ఓకే? అండ్ మిమ్మల్ని చూసి చాలామంది జెలస్గా ఫీల్ అయ్యేవారు ఉన్నారు, వారి ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ అలా ఉందన్నమాట. అండ్ మీరు మాత్రం మీ పర్సన్ని ఒకరోజు చూడండి అండ్ ఒకరోజు తనతో మాట్లాడండి మీరు ఉండలేకపోతున్నారండి, ఓకేనా? ప్రజెంట్ ఇక్కడ మీ పర్సన్ కొంతమందికి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండొచ్చు అండ్ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట, ఓకేనా? ఇక్కడ సపరేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీరు చాలా మంది బాధపడుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. డైలీ ఏడుస్తూ ఉన్నారు ఈ పర్సన్ గురించి. తన డీపీ చెక్ చేస్తూ ఉండడం కానీ, తన డీపీ చూస్తూ ఏడవడం కానీ, అండ్ తన ఫోటో ఉంటే ఈ పర్సన్ ఫోటో చూస్తూ ఏడవడం కానీ, చాలా లోన్లీగా మీరు ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
అండ్ ఈ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అంటే ఈ పర్సన్ గురించి మీరు మళ్ళీ తన గురించి ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట. ఓకేనా? మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ ఈ రోజు వస్తారేమో, ఈ రోజు కాల్ చేస్తారేమో, రేపు వస్తారేమో, రేపు మెసేజ్ చేస్తారేమో అనే విధంగా తన గురించి మీరు చాలా స్పై చేస్తూ ఉన్నారు. అండ్ తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ ఇద్దరు కలిసి ఉండడానికి చాలామంది మీ చుట్టూ ఉన్నవారు పొసెసివ్గా ఫీల్ అవుతారండి. ఓకేనా? అది చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా లవ్ అయితే చేశారండి, కానీ ఏ పర్సనే మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉంది. అండ్ కొంతమందికి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ లేదా లవర్స్ కూడా ఉంటారు. ఈ పర్సన్ మిమ్మల్ని వారి కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటున్నారనమాట. ఓకేనా? ఆ టాక్సిసిటీ మీరు భరించలేక బాధపడుతున్నారు కొంతమంది. ఓకేనా? ఈ పర్సన్ని తనకు ఎదురు తిరగలేకపోతున్నారు, అలాగని మీ జీవితాన్ని మీ చేతిలోకి తీసుకోలేకపోతున్నారనమాట. ఓకేనా? ఏం చేయాలో ఏమి అర్థం కాని పరిస్థితిలో మీరు ఉన్నారు ప్రజెంట్. ఓకే, అది చూపిస్తుందండి. ఓకే, మరి టారో నుంచి చూస్తాను ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు. వావ్, సూపర్ అండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఇక్కడ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. అండ్ మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీ ఐస్ అంటే నాకు చాలా ఇష్టం అని కానీ, మీరు మాట్లాడే విధానం అంటే తనకు చాలా ఇష్టం అని కానీ, అండ్ నేను నీ మాటలు వినలేక మీ వాయిస్ వినలేక తను ఉండలేకపోతున్నానని చెప్పడం కానీ అలాంటి మెసేజ్ ఏదో చూపిస్తుందండి. ఓకేనా? సో మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ ఉంది అండ్ ప్రపోజల్ ఉందన్నమాట. ఈ పర్సన్ మీకు ఏదో ప్రపోజ్ చేయాలి అనేది చూపిస్తుంది అనమాట. సో మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ చూడండి, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మీరు మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ కలర్ డ్రెస్ యూస్ చేయడం కానీ, అండ్ కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా మీరు అసలు అనుకోని విధంగా మీరు కలుసుకోవడం కానీ అలాంటిది కూడా జరగబోతుంది అనమాట. ఓకేనా? సపరేషన్ కార్డ్కి క్లారిఫికేషన్ చూడండి. ఇక్కడ మీ టీమ్ ఫ్లేమ్ కనెక్షన్ని ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు కలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే అర్థం చేసుకుంటారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే, వావ్, సూపర్ అండి. Three of cups. మళ్ళీ ఈ పర్సన్తో కలిసి మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్తో మీరు చాలామంది ట్రావెలింగ్ చేయడము, అంటే సరదాగా ఈ పర్సన్తో మీరు బయటకు వెళ్ళడము, అక్కడ సరదాగా టైం స్పెండ్ చేయడము అండ్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకేనా? చాలామందికి ఇక్కడ త్రీ అవర్స్ లోపల కొంతమందికి కాంటాక్ట్ అవ్వడం కానీ, అండ్ ఈ పర్సన్ మీకు కాల్ చేయడం కానీ, లేదా బయటకు వెళ్దామా అని చెప్పడం కానీ, మీకు ఫోన్ చేయడం, మీతో మాట్లాడడం జరగబోతుంది అనమాట. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఇది జరగబోతుంది అనమాట. ఓకే, స్పైయింగ్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? స్పైయింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, స్పైయింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఇక్కడ చూడండి, స్పైయింగ్ కార్డ్ అండ్ ఇక్కడ కూడా స్పై చేస్తూ ఉండడం, సేమ్ సేమ్ ఎనర్జీ అనమాట. ఓకేనా? పేజ్ ఆఫ్ స్వార్డ్స్ కూడా స్పై చేస్తూ ఉన్నారు అండ్ ఇక్కడ లవ్ మెసేజ్లో కూడా స్పై చేస్తూ ఉన్నారు. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారు. మీ అడుగు అడుగు మీ వెనకాల ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటున్నారు. ఓకేనా? సో అందుకనే మీ ఎనర్జీ నచ్చడం కానీ, అండ్ అంటే మీరు హై లెవెల్లో ఉన్నారు కదా, మీ ఎనర్జీ అనేది హైగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ టైంలో. ఓకే, సో అందుకనే ఈ పర్సన్ ఏంటంటే తనకి ఎమోషనల్గా ఉంటే నచ్చదండి. మీ ఎనర్జీ అంటే ఇప్పుడు ఎమోషనల్గా ఉండడం లేదు, మీరు చాలా లాజిక్గా ఆలోచించడము అండ్ ప్రాక్టికల్గా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ మీరు రెడీ అయ్యే విధానం కానీ, అండ్ ఇంకా ఎవరిని కేర్ చేయకపోవడం కానీ, మీ లైఫ్ ఏంటో మీరు చూసుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు అంటే చూడండి ఈ పర్సన్కి మీరు ఆ విధంగా చాలా నచ్చుతున్నారు అనమాట. ఓకేనా? సో తను స్పై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. డబుల్ కన్ఫర్మేషన్ అండి మీకు. ఓకే, మీ లైఫ్ స్టైల్ అనేది మీకు మీరు మొత్తం చేంజ్ చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వస్తారు. అండ్ హార్ట్ బ్రేక్, ఇక్కడ చూడండి ఈ పర్సన్ థర్డ్ పర్సన్ వారి గురించి మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. ఓకేనా? ఇక్కడ కొంతమందికి మాత్రమే థర్డ్ పర్సన్ గురించి మీకు హార్ట్ బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? లే లేని మెసేజ్ని ఉన్నట్టుగా చెప్పడం నా వల్ల అయితే కాదు. ఇక్కడ హార్ట్ బ్రేక్ ఉంది కాబట్టి మీరు థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు హార్ట్ బ్రేక్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరగబోతుందన్నమాట. అంటే మీరు ఏదైనా మంచిగా ఉందాము అని మీరు మాట్లాడితే నేను ఉండను, ఏం చేసుకుంటావో చేసుకుపో, నాకు నీకంటే వారే నాకు ఎక్కువ అనే విధంగా వారు మాట్లా వారు మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందన్నమాట. ఓకే, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా?
మానసికంగా మీరు చాలా బాధపడుతున్నారండి, మానసికంగా చాలా కుమిలిపోతున్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మందికి చాలా బాధ పెట్టారు అండ్ మీకు చాలా మందికి మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఈ పర్సన్ విషయంలో మీరు చాలా ఆలోచించి ఆలోచించి చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారనమాట. ఓకేనా? సో చూడండి, మిమ్మల్ని వద్దనుకున్న పర్సన్ గురించి మీరు ఆలోచించకూడదండి. ఓకేనా? అండ్ లోన్లీగా ఉండకూడదు అనమాట ఆ టైంలో. ఓకేనా? సరదాగా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళిపోవడం కానీ అండ్ చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడం కానీ ఈ పర్సన్ ఆలోచన నుంచి మీరు బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఒంటరిగా ఉంటే ఏంటంటే అవే ఆలోచనలు పదే పదే రావడము, దాని వలన మీరు మీకు తెలియకుండానే మీరు మీరు ఏంటంటే చాలా వీక్ అయిపోతారు, మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి సోలోగా ఉండకండి. ఓకేనా? మీరు ఏదైనా విషయంలో బాధపడుతున్నారు ఒక పర్సన్ విషయంలో అంటే ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉండడానికి చూడండి. ఓకేనా? మీరు చాలా మంది ఏడుస్తున్నారండి, బయట చెప్పలేకపోతున్నారనమాట, కానీ లోపల మాత్రం చాలా ఏడుస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. లో లోపలే బాధపడి మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఓకే చూడండి, మళ్ళీ ఇక్కడ ఏంటి రీయూనియన్ ఉంది అని చెప్పాను కదా. ఈ పర్సన్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండడం కానీ అండ్ మీరు చాలా బాగున్నారండి. ఓకేనా? కొంతమంది కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్ దూరమైన తర్వాత డిప్రెషన్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమంది మాత్రం మీకు రీయూనియన్ ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఈ పర్సన్ని నమ్మాలా వద్దా? మళ్ళీ పాస్ట్లో కూడా ఏంటంటే మీరు కూడా సేమ్ డిప్రెషన్లో ఉండడము అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ తన కంట్రోల్లో తీసుకుంటూ ఉండడము, తన ఇష్టానుసారంగా మాత్రమే మీరు ఉండాలన్నమాట. తనని ఏ విషయంలో కూడా మీరు క్వశ్చన్ చేయకూడదన్నమాట. ఓకేనా? అలాంటిది చూపిస్తుంది. ఓకే, సో కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ని నమ్మితే మీ జీవితాన్ని మీరు ఏదైనా రిస్క్లో పెట్టుకున్నవారు అవుతారా అనే విధంగా కూడా మీరు జగిలవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ నా మీద లవ్తో వస్తున్నారా లేదా నా వెనుకలో ఉన్న డబ్బు గురించి ఆలోచించి వస్తున్నారా అనే డైలమాలో మీరు పడిపోతున్నారనమాట. ఓకే, మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీరు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవ జరగడానికి ఫ్యామిలీ మెంబర్స్ కారణం అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఫ్యామిలీ మెంబర్సే మీరు ఇద్దరు కలిసి ఉండడానికి ఇష్టపడలేదన్నమాట. ఓకేనా? వారు చాలా జెలస్గా ఫీల్ అవ్వడం వలన మిమ్మల్ని మీ పర్సన్ని విడగొట్టారు. మీ పర్సన్కి మీ మీద కోపం వచ్చేటట్టుగా వారు ప్రవర్తించడం కానీ, లేదా మీ మీద లేనిపోని చెప్తా ఉండడం కానీ, అండ్ నువ్వు కరెక్ట్ అండ్ ఆ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాదు, నీ ముందు మాత్రమే ఇలా ఉన్నారు కానీ నీ వెనుకల ఈ విధంగా ఉన్నారు అంటే మిమ్మల్ని తన దృష్టిలో బ్యాడ్ చేయడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేసి మిమ్మల్ని విడదీసేశారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందండి. ఓకేనా? వారి వల్లనే మీ ఇద్దరికి సపరేషన్ లాంటిది ఏర్పడింది. ఓకేనా? Your friends are jealous with our relation. Okay, so మీరు మీ పర్సన్ కలిసి ఉండడానికి కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ అండ్ కొంతమంది బ్రదర్స్ అండ్ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఓకే, విష్ ఈ పర్సన్ ఏంటంటే అండ్ సేమ్ మీరు కూడా అండి. ఓకేనా? తన తన వాయిస్ వినంది మీరు ఉండలేకపోతున్నారనమాట. ఓకేనా? చాలా నరకం అనుభవిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? సో తన స్మైల్ మీరు చూడండి, తన వాయిస్ వినండి మీరు ఉండలేరనమాట. ఓకే, తప్పకుండా ఇక్కడ కాంటాక్ట్ అనేది రాబోతుందండి. ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల కాంటాక్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది కదా, సో రీయూనియన్కి పాసిబుల్ ఉంది కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ వస్తున్నారు మీ లైఫ్లో, కానీ తను ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో అంటే తను థర్డ్ పర్సన్ని వదులుకోలేకపోతున్నారండి. ఓకేనా? అలాగని మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారనమాట ఈ పర్సన్. ఓకేనా? సో మళ్ళీ కానీ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్స్ అనమాట. మీతో కూడా టైం స్పెండ్ చేయాలి, మీతో కూడా ఎంజాయ్ చేయాలి అని కొంతమందికి ఆ విధంగా ఆ ఫీలింగ్స్ ఉంటాయి కొంతమందికి. ఓకేనా? సో అది చూపిస్తుందండి. ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, నైట్ ఆఫ్ కప్స్ రాలేదు. ఓకేనా? నైట్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద లవ్తో వస్తారు, నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ మీద ఫ్యాషన్తో వస్తారనమాట. ఓకేనా? అంటే ఆ టైంలో మీరు ఈ పర్సన్కి ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తారు కాబట్టి తను వెనుక ముందు ఆలోచించరనమాట. మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అవన్నీ ఆలోచించరు. ఓకేనా? ఆల్ ఆఫ్ సడన్ రావడము, మీకు ప్రపోజ్ చేయడము, తనకు మీరు చాలా ఇష్టమని కానీ అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం కానీ, కానీ ఈ మాట మీద ఈ పర్సన్ నిలబడారండి. ఓకేనా? కాబట్టి అది గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కానీ మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం తను స్టార్టింగ్లో మిమ్మల్ని ఈసారి బాధ పెట్టాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని కానీ పెళ్ళైన వారు అంటే కలిసి ఉందాము అని చెప్పే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఆ మాట మీద ఈ పర్సన్ నైంటీ నైన్ పర్సెంట్ వారు ఉండరనమాట. అదే గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ గురించి కూడా మీ పర్సన్ మిమ్మల్ని పదే పదే బాధ పెడుతూనే ఉన్నారండి. ఓకే, Reunion, wow super. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీకు రీయూనియన్ అవుతుంది, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తున్నారో ఆ టైంలో ఏంటంటే వచ్చి వెళ్ళిపోయే పర్సన్ గురించి మనం ఇంకా ఎదురు చూడడం వేస్ట్, కాబట్టి మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అనే విధంగా మీరు ఆ డెసిషన్ అనేది తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఓకేనా? సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు అవసరం తీరుగా మీ లైఫ్లో ఉండి వెళ్ళిపోయేవారు మీకు అనవసరం అండి. ఓకేనా? సో అలాంటి వారిని మీరు దరిదాపుల్లో కూడా రానివ్వకూడదనమాట. ఓకేనా? వారి ముందు మీకు మీరు తక్కువ చేసుకున్న వారు అవుతున్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్కి ఎప్పుడైతే ఇష్టం ఉంటుందో అప్పుడే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఓకేనా? సో అప్పుడే మీరు కూడా ఏం చేస్తారంటే యాక్సెప్ట్ చేసేస్తారనమాట. ఓకేనా? ఈ పర్సన్ ఎప్పుడు వచ్చినా చాలు, కానీ మీతో మాట్లాడితే చాలని మీరు అనుకుంటున్నారనమాట. అంటే మీరు కాంప్రమైజ్ అవుతున్నారు. ఓకేనా? కానీ ఈ పర్సన్ మళ్ళీ ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో, మిమ్మల్ని ఎప్పుడు హార్ట్ బ్రేక్ చేస్తారో తెలియదు అనమాట. ఓకే, అలాంటి నేచర్ ఈ పర్సన్లో ఉంటుందండి. ఓకేనా? చాలా మందికి చాలా కోపం ఉంటుంది అండ్ ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ కొంతమందికి చాలా కష్టపడి పనిచేసే పర్సన్ కూడా ఉంటారనమాట. తన కెరియర్ గురించి తను చాలా కష్టపడే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకే, ఈ సైన్స్లలో ఉన్నవారు మీ లైఫ్లో రావడం అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తాం. మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్, మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ యాక్షన్. ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీరు తన జీవితంలో ఉంటే తనకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని అనుకుంటున్నారండి. ఓకేనా? మేబీ ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తనకు అన్ని ఏంటంటే మనశ్శాంతి దూరం అయిపోవడం కానీ, అండ్ ఏంటంటే మనీ విషయంలో తనకి కలిసి రాకపోవడం కానీ జరుగుతుందన్నమాట. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ దూరం నుంచి చాలా మెచ్చుకుంటూ ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు అండ్ చాలా అందంగా ఉన్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. The garden and the gate. ఓకేనా? తను ఒంటరిగా ఉంటున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? స్టార్ వార్నింగ్, మీ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఓకేనా?
కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? మీ పర్సన్ విషయంలోనూ మీరు కేర్ఫుల్గా ఉండాలన్నమాట, ఓకేనా? ఈ పర్సన్ ఏదైనా సోది చెప్తున్నారు అంటే తనని ఊరికే నమ్మేయకండి, ఓకేనా? అండ్ సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మీట్రల్, మీరు మీకు వీలైనంత వరకు మీరు పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి, ఓకేనా? అండ్ డిసైడ్, ఈ పర్సన్ మీద మీకు చాలా కోపం ఉంది అండ్ తనని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అండ్ రొమాన్స్, ఓకే, మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతుందండి, ఓకే. ఈరోజు చాలామందికి మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతుంది, ఓకేనా? సో కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మీకు ఏ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఇదంతా జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? బాయ్.